Enterprises of India Telangana చాప్టర్ వారు బేగంపేట యందు Postik అనే cooking competition విన్నర్ సన్మానం గురించి కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా తెలంగాణ టూరిజం చైర్మన్ శ్రీ ఉత్పాల శ్రీనివాస్ గుప్తా పాల్గొన్నారు. హబ్సిగూడలోని టూరిజం హోటల్ మేనేజ్మెంట్ కాలేజ్ విద్యార్థులు సహకారంతో తెలంగాణలోని పలు చోట్ల cooking competition నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని COWE national president శ్రీమతి మధు త్యాగి, కాలేజ్ చీఫ్ శ్రీమతి గౌతమ్, సెలబ్రిటీ చీఫ్ ఆఫ్ సంజయ్ తుమ్ము తదితరులు పాల్గొన్నారు.
And this application is visible to all the other branches also. तो एक पूरा एक मार्केट प्लेस जैसा मिल जाता है एंटरप्रेन्योर को, जहाँ से कि ये एप्लीकेशन को लिया बैंक ले सकते हैं और आगे उस पर कार्रवाई कर सकते हैं। इस पोर्टल पे कुछ हैंड होल्डिंग एजेंसीज भी हर एरिया के हिसाब से स्पेसिफाइड हैं, जो कि प्रोजेक्ट रिपोर्ट बनाने में, एप्लीकेशन भरने में और जो रिलेटेड।
రకరకాల స్టార్టప్ కంపెనీస్ వస్తున్నాయి. చాలా చాలా మంది మా స్టూడెంట్స్ ఆ స్టార్టప్ కంపెనీస్ని కూడా సెట్ చేశారు. మా ఇన్స్టిట్యూట్ వచ్చేసి ఇరవై ఒక్క సంవత్సరాలు అయిందండి మేము ఎస్టాబ్లిష్ చేసి హైదరాబాద్లో. ఆ ఇన్స్టిట్యూట్లో హోల్ కల్ కల్నరీ కోర్స్ అనేది ఒకటి స్పెషాలిటీ కోర్స్, అది ఉస్మానియా యూనివర్సిటీకి అఫిలియేషన్. అది కాక బిహెచ్ఎం అనే కోర్స్ కూడా ఉంది హోటల్ మేనేజ్మెంట్లో. సో మేము షెఫ్లని బాగా నైపుణ్యంగా తీర్చిదిద్దుతాం. ఎందుకంటే కాలే హోటల్ మేనేజ్మెంట్ కాలేజ్ స్టార్ట్ చేసిందే అందరం షెఫ్లం కలిసి చేసామన్నమాట. ఒక పది మేము మా మా కాలేజ్ నుంచి ఫైనల్ ఇయర్కి వచ్చేసరికి పిల్లలకి తయారు చేసి హోటల్స్ నుంచి, హాస్పిటాలిటీ నుంచి, రకరకాల ఇండస్ట్రీస్ నుంచి వాళ్ళని మా కాలేజీకి తీసుకొచ్చి క్యాంపస్ ఇంటర్వ్యూస్ కండక్ట్ చేసి వాళ్ళందరికీ హాస్పిటాలిటీలో మళ్ళీ జాబ్స్ ప్రొవైడ్ చేపిస్తాము.
ప్లేస్మెంట్స్ చేస్తారా సార్ మీరు?
అబ్రాడ్లో చాలామంది పిల్లలు వెళ్ళిపోతారు, అబ్రాడ్ చేస్తారు. ఇండియాలో కూడా చాలా హోటల్స్ ఉన్నాయి, చాలా హాస్పిటాలిటీ సెక్టర్స్ ఉంది. మా స్టూడెంట్స్ బ్యాంకింగ్ సెక్టర్స్లో కూడా వెళ్తారు. ఎక్కడెక్కడైతే మనకి ఈ సర్వీస్ అనేది అవసరం ఉంటుందో ఆ సర్వీస్ దాంట్లో మా పిల్లలు నైపుణ్యం చెందుతారు అనమాట. హ్యూమన్ రిసోర్సెస్ అనండి, పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ అనండి, రిసెప్షన్స్ అనండి, ఫ్రంట్ ఆఫీస్ అనండి, ఎక్కడెక్కడైతే మనకి హాస్పిటాలిటీ అనే వర్డ్ లింక్ అవుతుందో మా స్టూడెంట్స్ అందరూ అందులో చాలా అద్భుతంగా సెలెక్షన్ అవుతారు అన్నమాట. పిల్లలు రకరకాల దేశాలు ట్రావెల్ చేసి రకరకాల you know వంటలు కూడా చేసుకుంటూ షెఫ్లు ఎక్కువ మటుకు మా కాలేజ్ నుంచే సెలెక్ట్ అవుతారు. క్రూజ్ షిప్స్ అండి, రైల్వేస్ అండి, ఎయిర్లైన్స్ అండి, వీటన్నిటిలో మా సెలెక్షన్ ప్యాటర్న్లు ఉంటుంది. అంతేకాక because degree programme కాబట్టి వాళ్ళకి సివిల్ సర్వీసెస్ రాయాలన్నా ఏది రాయాలన్నా వాళ్ళకి అందులో ఆపర్చునిటీస్ ఉంటాయి. వీళ్ళని అందరినీ ఓవరాల్గా ఒక పర్సనాలిటీ క్రియేట్ చేస్తాం. అదే మేము ఈ ఈ కుకరీ కాంటెస్ట్లో కూడా చూపించాం వీళ్ళకి. రేపొద్దున వీళ్ళు భావిలో చాలా సక్సెస్ఫుల్ అవ్వాలి అనే ఉద్దేశంతో వీళ్ళకి ఎక్స్పోజర్ ఒకటి ఇచ్చి చేస్తున్నాం.
దానికి మా పాప కూడా ఒక మెయిన్ కారణము. నేను యూట్యూబ్ ఛానల్ కూడా రన్ చేస్తున్నాను, మా అమ్మ అసలు ఎమ్మి ఫుడ్ అని చెప్పేసి. ఈ కరోనా టైంలో అంతా ఇంట్లో ఉన్నాం కదా, ఫుడ్లు వెరైటీస్ చేయడము అన్నీ నేను వాళ్ళకి పిజ్జా, బర్గర్ అన్నీ చేసి పెట్టాను. మమ్మీ నువ్వెందుకు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయొద్దు, నువ్వు స్టార్ట్ చెయ్యి, నువ్వు అన్ని వెరైటీస్ చేస్తున్నావు. కాకపోతే నేను టైం తీసుకున్నానండి కొంచెం, నాకు కొంచెం టెన్షన్ అయింది యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి అని చెప్పేసి. తను కొంచెం నాకు ప్రోత్సాహం ఇచ్చింది. లాస్ట్ టైంకి నేను స్టార్ట్ చేశా. ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నా. చాలా వెరైటీస్ చేస్తా ఏదైనా.
Hi, this is Raghu Kunche. Please subscribe City Light E News.
This is Amardeep Chaudhary. Uh, please subscribe to City Lights E News. Watch it.
Hello everyone, నా పేరు ఊహ. అందరూ సబ్స్క్రైబ్ చేయండి city lights. Thank you.
Hi, this is Adi Pinisetty. Subscribe to City Lights E News.
అందరికీ నమస్కారం. నేను మీ నిఖి గల్రాని. Do subscribe to City Lights E News.
అందరికీ నమస్కారం. నేను మీ పాయల్ రాజ్పూట్. Please subscribe to City Light E News. Thank you.
Please subscribe to City Light E News.
I am Sanvi Meghna. Please subscribe to City Light E News.
This is Manas Nagulpalli. Please like, share and subscribe to City Lights E News. Thank you.
నేను మీ లహరి షరీఫ్. సిటీ లైట్ ఈ న్యూస్ మీ మీ ముందుకు వచ్చేసింది. So be ready for new updates and everything. So please subscribe City Light E News.
Hi guys, this is Kajal. Do subscribe to City Light E News.
నేను మీ సెట్. సో మీ అందరినీ సెట్ చేయడానికి సిటీ లైట్ ఈ న్యూస్ అని ఎక్సైటింగ్ అప్డేట్స్తో రాబోతుంది. So do subscribe to City Light E News.
నేను మీ విశ్వ. Subscribe to City Light E News.
Subscribe to City Light E News.
మరిన్ని వీడియోస్ కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to City Light E News.
Hi, this is Geeta Bhagat. Please subscribe City Light E News.